Godavari నదిలో మాకు తొమ్మిది వందల అరవై మూడు టీఎంసీల నీళ్లు కేటాయించారు. అయితే దీని తర్వాత కూడా మూడు వేల టీఎంసీలు సముద్రంలో కలుస్తున్నాయని సెంట్రల్ వాటర్ కమిషన్ లెక్కలు చెబుతున్నాయి. ఆ మూడు వేల టీఎంసీల్లో కూడా ఇదే ప్రోరాటా ప్రకారంగా మాకు పంతొమ్మిది వందల యాభై టీఎంసీల నీళ్లు కావాలి. పంతొమ్మిది వందల యాభై టీఎంసీలు మాకు కావాలి గోదావరిలో. ఎందుకంటే మా హైదరాబాద్ నగరం కోటి జనాభా ఉంది, ముప్పై లక్షల మంది మైగ్రెంట్ వర్కర్స్ ఉన్నారు. హైదరాబాద్లో పారిశ్రామిక అవసరాలు, తాగునీటి అవసరాలు, భవిష్యత్ అవసరాల దృష్ట్యా గోదావరిలో పంతొమ్మిది వందల యాభై టీఎంసీల నీళ్లు ఈ మూడు వేలల్లో మా వాటా. ఈ మూడు వేల సముద్రంలో కలిసే దాంట్లో మా లెక్క పంతొమ్మిది వందల యాభై టీఎంసీల నీళ్లు ఇవి మాకు ఇవ్వాలి అని కేంద్ర జలవనరుల శాఖకు ఆనాడు కేసీఆర్ గారు రాసిండ్రు. అంటే ఇప్పుడు మనకు వస్తున్న తొమ్మిది వందల అరవై ఎనిమిది కాక మరో పంతొమ్మిది వందల యాభై మా లెక్క అని కేసీఆర్ చెప్పిండు. రేవంత్ రెడ్డి ఏమంటుండే? వెయ్యి ఇచ్చి మొత్తం తీసుకో, వెయ్యి ఇచ్చి మొత్తం తీసుకో. కేసీఆర్ చెప్పింది ఏంది?
కృష్ణా బేసిన్ మీద ఒక ఐదు వందల
పంతొమ్మిది వందల యాభై ప్లస్ తొమ్మిది వందల అరవై ఎనిమిది మా లెక్క అని చెప్పిండు కేసీఆర్. మరి రేవంత్ రెడ్డిని ఇప్పుడు ఎవరు అప్పచెప్తున్నట్టు? బనకచర్లకు ఎవరు ఈరోజు దాసోహం అవుతున్నారు? ఇది is it not the official record Mister Revanth Reddy? తెప్పించుకో నీ ఆఫీస్లోకి వెళ్ళి. ఇది కేసీఆర్ గారు కేంద్ర జలవనరుల శాఖకు రాసిన లేఖ. నువ్వేమంటావు? వెయ్యి ఇచ్చి మొత్తం తీసుకో. వెయ్యి ఆయన ఇచ్చేది ఏందండి? ఆల్రెడీ తొమ్మిది వందల అరవై ఎనిమిది అలొకేషన్ ఉండే మనకు. ఇది ఇట్లా. ఇకపోతే కృష్ణ, అది ఎంత అజ్ఞానం. నేను కృష్ణా బేసిన్లో పుట్టినా అంటాడు, పాలమూరు బిడ్డ అంటాడు. కనీసంగా కృష్ణా నది మీద కూడా అవగాహన ఉండదా నీకు? ఆ జిల్లాలో పుట్టినవు, ఆ నది పరివాహక ప్రాంతంలో పుట్టి పెరిగినవు, ఆడ నుంచి ఎమ్మెల్యే అయినవు, ఆ నదిలో వాటా ఎంత, ఆ నదిలో మన బా మన హక్కు ఎంతో కూడా సోయలేదా నీకు? ముఖ్యమంత్రి విడిచిపెట్టు, ఆ జిల్లాలో జడ్పీటీసీగానో ఎమ్మెల్యేగానో చేసినావు కదా, మినిమం నాలెడ్జ్ ఉండాలి, మినిమం సెన్స్ ఉండాలి. ఏమంటాడు కృష్ణాల ఐదు వందల టీఎంసీలు ఇచ్చి మొత్తం తీసుకో. ఆ వీడియో పెట్టాయా బాబు, ఉన్నదా? అరే తదాబాయి ఇంత మంచి వీడియో మిస్ చేస్తేవి,
కృష్ణా బేసిన్ మీద ఒక ఐదు వందల టీఎంసీలు, గోదావరి బేసిన్ మీద దాదాపు ఒక వెయ్యి టీఎంసీలకు మీరు బ్లాంకెట్ ఎన్ఓసి ఇవ్వండి. ఆ తర్వాత మీరు ఏ ప్రాజెక్టులైనా కట్టుకోండి, మాకు అభ్యంతరం లేదు.
మళ్ళీ పెట్టు ఒకసారి.
కృష్ణా బేసిన్ మీద ఒక ఐదు వందల టీఎంసీలు, గోదావరి బేసిన్ మీద దాదాపు ఒక వెయ్యి టీఎంసీలకు మీరు బ్లాంకెట్ ఎన్ఓసి ఇవ్వండి. ఆ తర్వాత మీరు ఏ ప్రాజెక్టులైనా కట్టుకోండి, మాకు అభ్యంతరం లేదు.
ఉరిదీయాలి నేను, ఈయన చేసిన ద్రోహానికి నేను ఉరిదీసినా తప్పులేదు.
ఇంత ద్రోహమా? ఒక ముఖ్యమంత్రిగా ఉండి ఇంత బాధ్యత రహితంగా మాట్లాడొచ్చునా? ఉరి తీసినా తప్పులేదు. ఇది ఎందుకంటే కొన్ని లక్షల వేల కోట్ల ప్రజల జీవితాలతో ఆడుకుంటున్నావు నువ్వు ఇవాళ మిస్టర్ రేవంత్ రెడ్డి. దీన్ని చంద్రబాబు ఒప్పుకోడా? ఈజీగా ఒప్పుకుంటాడు. కేసీఆర్ ఏమో నాకు ఇప్పుడు ఉన్న తొమ్మిది వందల అరవై ఎనిమిది కాక ఇంకా పంతొమ్మిది వందల యాభై కావాలని కేసీఆర్ కొట్లాడిండు అన్నాడు. ఈయనేమో వెయ్యితే చాలంటాడు. ఇక కృష్ణాకస్తా, కృష్ణలో ఐదు వందలు చాలన్నాడా? ఐదు వందలు ఇస్తే నువ్వు ఏమైనా చేసుకో అంటాడు. కృష్ణాలో కేసీఆర్ గారు ఆయన పాపం ఆయన ప్రతి క్షణం నీళ్ళ కోసమే పోరాటం చేసిండు. ఆర్డిఎస్ కోసం పాదయాత్ర చేసిండు. సాగర్ ఎడమ కాలువ మీద పాదయాత్ర చేసిండు. ఆయన పోరాటం వల్లనే ఆ రోజు సాగర్ ఎడమ కాలువ మీద లిఫ్ట్లు ప్రభుత్వం మెయింటైన్ చేయాలి. అంతకుముందేమో కుడి కాలువ లిఫ్ట్లన్నీ గవర్నమెంట్ మెయింటైన్ చేస్తుండే, ఎడమ కాలువ లిఫ్ట్లన్నీ రైతులు చేయాల్సిన పరిస్థితి ఉండే. కేసీఆర్ పాదయాత్ర తర్వాత అప్పటి సమైక్య ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దిగొచ్చి ఎడమ కాలువ లిఫ్ట్లు కూడా కుడి కాలువ వల్లే ప్రభుత్వమే మెయింటైన్ చేయిస్తుంది అని పోరాడి సాధించిన వ్యక్తి కేసీఆర్. అణు అణువు క్షణక్షణం నీళ్ల కోసం తప్పించిన వ్యక్తి కేసీఆర్. నువ్వేమో ఏమీ తెలియదు నీకు, అజ్ఞానంగా అప్పనంగా నువ్వు మాట్లాడుతున్నావు. ఈరోజు కృష్ణా బేసిన్లో ఆ రోజు ట్రిబ్యునల్ ముందు ఎంతో పోరాటం చేసింది కేసీఆర్ గారు. మన రాష్ట్రం ఏర్పడ్డ తొలినాళ్లలోనే బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ముందు మన రాష్ట్రానికి ఏడు వందల యాభై టీఎంసీల నీళ్లు రావాలి అని బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ముందు మన రాష్ట్ర తరఫున వాదించినాం మనం. తర్వాత సెక్షన్ త్రీ కోసం పోరాడిండు కేసీఆర్. కృష్ణాలో మనకు తాత్కాలిక ఒప్పందం ప్రకారంగా టూ నైంటీ నైనే ఉన్నాయి.